మండలిలో వైసీపీ సభ్యులు చేస్తున్న హంగామాపై స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మంత్రి అచ్చెనాయుడు కి నెయ్యికి తేడా తెలియని ప్రతిపక్షం ఉండటం మన దౌర్భాగ్యమని వ్యాఖ్యానించారు గత మూడు రోజులుగా ప్రభుత్వం తరపున స్పష్టమైన సమాధానాలు ఇస్తున్న వైసీపీ సభ్యులు కావాలని సభ సమయాన్ని వృధా చేస్తున్నారని ఆరోపించారు ప్రెస్ మీట్ పెట్టాడు అధ్యక్ష ఏమని పెట్టాడు ఆధారాలు చూపించాడు అధ్యక్ష వత్స సత్యబాబు గారి గురించి నిన్నటి వరకు తెలిసినప్పటికి కూడా నిన్న ఆయన ప్రెస్ మీట్ లో ఏదైతే సీజ్ ప్యాకెట్ చూపించాడు అధ్యక్ష సీజ్ ప్యాకెట్ చూపించి దాన్ని నెయ్యి చెప్పి చెప్పాడు అధ్యక్ష ఎంత దారుణం అధ్యక్ష కనీసం ఒక సీనియర్ మెంబరు ఈ సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్ కి నెయ్యికి కనీసం వ్యత్యాసం కూడా తెలియలేకుండా ఇష్టానుసారంగా మాట్లాడాలి అధ్యక్ష దాని మీద హెరిటేజ్ సంస్థ లేగల్ నోటీస్ కూడా ఇచ్చారు దానికి ఆన్సర్ చేయాలి వీళ్ళకి ఏ మాత్రం సిక్కున్నా ఏ మాత్రం విశ్వసనీయతున్నా ఛాలెంజ్ చేశాం అధ్యక్ష ఛాలెంజ్ చేశాం పూర్ డైరీకి హెరిటేజ్కి ఎక్కడైనా సరే చిన్న సంబంధం ఉన్నా మీరు తీసుకురండి చిన్న ఆధారం ఉన్నా తీసుకురండి గంటలు గంటలు చెక్ చేద్దామంటే తీసుకురాకపోగా కనీసం పరిజ్ఞానం లేకుండా చీజ్ ప్యాకెట్ ను చూపించి ఇది నెయ్యి అని చెప్పి లీడర్ ఆఫ్ అపోజిషన్ మాట్లాడుతుంటే సత్యబాబు గారు నియమానాలు అర్థం కాలేదు మీరా కాదు అధ్యక్ష హెరిటేజ్ సంస్థ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది హెరిటేజ్ సంస్థ ఈ రాష్ట్రమే కాదు అధ్యక్ష ఇతర రాష్ట్రాలు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వాలతో ఏ రాష్ట్ర ప్రభుత్వాలతో వ్యాపార లావాదేవీలు జరపకూడదని ఒక నిర్ణయం తీసుకొని ఆ సంస్థ ముందుకెళ్తుంది అధ్యక్ష మీలాగా ప్రభుత్వాన్ని అర్థం పెట్టుకొని డబ్బు తోసే కార్యక్రమం హెరిటేజ్ ఎప్పుడు చేయలేదు భవిష్యత్తులో కూడా చేయదు అధ్యక్ష మీరు చూడండి మీరు చూడండి భారతీయ సిమెంట్ పెట్టారు ఆ సిమెంట్ ని ప్రభుత్వంలో హౌసింగ్ ఇచ్చి మొత్తం దోపిడీ చేశారు సాక్షి పేపర్ పెట్టారు కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు కోట్ల రూపాయలు గ్రామాల్లో మీలాగా ప్రభుత్వ ధనాన్ని ఎప్పుడు హెరిటేజ్ సంస్థ ఒక్క పైసా కూడా దోచుకోలేదు అధ్యక్ష అధ్యక్ష చివరకీ మనస్తత్వం మనస్తత్వం అధ్యక్షులుగా ఉన్నారు ఆర్థిక మూలాల ఆర్థిక దెబ్బ తీస్తారు గతంలో కూడా మీరు చూశారు రాయలసీమలో ఫ్రాక్షన్స్ వస్తే ఫ్రాక్షన్ సరికట్టాం కానీ ఆ రోజు ప్రేక్షన్ సరికడితే వాళ్ళు ఇబ్బంది పదులు వారి ఆర్థిక మూలాలు ఖర్చు వారి ఆస్తులు చేశారు అదే ప్రేక్షణంగా ఈరోజు సంబంధం లేనటువంటి ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి హెరిటేజ్ సంస్థనే సంబంధం లేకుండా తీసుకొచ్చి దాన్ని బదనాం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు బొత్స సత్యబాబు గారికి మళ్ళీ అడుగుతున్నాను నేను మొన్న చిన్న ఆధారం ఉన్నా చూపించమంటే ఆయన ఆధారం సీట్ బ్యాకట్ చూపించి దానికి నెయ్యం చెప్పారు అందుకే వేగం నోటీసులు కూడా ఇచ్చాం ఆన్సర్ చేయండి ఇప్పుడైనా సరే ఇప్పుడైనా సరే మీరు ఒక్క ఆధారం ఇదిగో వైసీపీ పార్టీ వాళ్ళు హిందాపూర్ డైరీకి హెరిటేజ్కి ఈ సంబంధం ఉంది ఈ సంబంధం చేశారు అని మీకు ఆధారం చూపించమనండి ఆ ఆధారం మీరు సభలో చదివి చర్చ కలుపించండి ఎంతసేపైనా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం కావాలని చెప్పి ఈ సంస్థని అదనం చేయాలని ప్రేక్షణ మనస్తత్వంతో ఈ విధంగా చేయడం ప్రతిరోజు ఒకే అంశాన్ని అడ్జన్మెంట్ మోషన్ కింద తీసుకొచ్చి సభా సమయాన్ని వృధా చేయడం ఇది భావ్యం కాదు మీరు కఠినంగా ఉండాలి కఠినంగా మీరు నిర్ణయాలు తీసుకొని మీరు ప్రభుత్వం నాని ఈరోజు నిర్ణయాలకి మీరందరూ సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా అధ్యక్ష అధ్యక్ష ఆయన మాట్లాడారు ఎంతమంది వస్తున్నారు అంటే నేను చెప్తున్నామే ఏదైతే ఇందిరా పురణ సంస్థతోండి ఏదైతే రాష్ట్రాన్ని దోచుకుంటుందో చంద్రబాబు నాయుడు కుటుంబం ఏదైతే దోచుకుంటుందో ఆయన చెప్తాను ముందు ఎవరై అధ్యక్షి ఆ దేవదేవులను తీసుకొచ్చి చేస్తామని దీని చేస్తామని ఎప్పుడైతే పరిస్థితులు ఎక్కడైనా ఈ రాష్ట్రంలో చర్చించండి మీ వెబ్సైట్ లో ఉన్న ఏదైతే ఉందో అధ్యక్ష అధ్యక్ష తాలూకా